పెళ్ళంటే ఎట్లా చేస్తారుల్లా, అటేడు తరాలు ఇటేడు తరాలు చూడాలి అంటారు. సంబంధం కలుపుకొని పోయినప్పుడు అలా ఎవ్వారమేంది, అలా లక్షణమేంది, అలా తాకతేంది అని రెండు దిక్కులలో అరుచుకుంటారు. ఇక మంచోళ్ళు కాదు, పిల్లగాడు తాగుబోతాడు, పని ఏం చేస్తలేడు, అప్పులు ఎక్కువ ఉన్నాయని తెలిస్తే సూపులు కాకముందే సంబంధం క్యాన్సిల్ చేసుకుంటారు. ఇవే కాదు, జాతకాలు కలవకున్నా కూడా లగ్గం చేసుకోరు. ఇన్ని రోజులు ఏమో కానీ ఇప్పుడైతే అటేడు ఇటేడు తరాలు జాతకాలు గుణగణాలే కాదు, ఇంకో కొత్త జాతకం కూడా యాడైంది. మరి ఆ కొత్త జాతకం ఏంది అంటారా?
మోడర్న్ దునియాలో మోడర్న్ ప్రాబ్లమ్స్ అంటే ఇదేనేమో. పిల్లగానికి సిబిల్ స్కోర్ అసలే మంచిగా లేదని పెళ్లి క్యాన్సిల్ చేసుకున్నారంటే నమ్ముతారు. కానీ మహారాష్ట్రలో ఉన్న మూర్తిజాపూర్లో గదే కథ అయింది. మంచిగా పెళ్లి సూపులు అయినాయి, పెట్టుబోతలు కూడా మాట్లాడుకున్నారు. ఇక సంబంధం నిశ్చయమైనాక వాళ్ళింటికి వీళ్ళు పోయి వీళ్ళింటికి వాళ్ళు వచ్చి తినిపోతారు కదా. ఇక అట్లనే పెళ్లి పిల్లగాని తరపులు పిల్లింటికి తిననీకే వచ్చిరట. పిల్లోళ్ళ మేనమామలంటే ఉత్తగానే ఊకోరు కదా, ఏడైనా ఏదో ఒకటి గెలకిస్తూనే ఉంటారా. ఇక అట్లా తిన్నాక పండ్ల పాసు తీసుకుంటా ముచ్చటకు కూర్చున్నారట. ఇక అట్లా కూర్చున్నప్పుడు మాటల్ల మాట అని పిల్లగాని సిబిల్ స్కోర్ అడిగిండట పిల్ల మేనమామ. ఆన్లైన్లో పాన్ కార్డు నెంబర్ కొట్టి పిల్లగాని సిబిల్ స్కోర్ చెక్ చేసిరట. ఖాతా ఇక అలా గుండె అయినంత పని అయిపోయింది. ఆ పిల్లగాని పేరు మీద 5-6 బ్యాంకులలో మస్తు లోన్లు ఉన్నాయట. ఎవ్వి చక్కగా గట్టగా సిబిల్ స్కోర్ మస్తు తక్కువ ఉన్నదట. ఇక అది చూసి గిన్ని గనం అప్పుల పాలయ్యిండు, గింత లోన్లు తీసిండు, అవి కడతందుకు అపసోపాలు పడుతున్నాడు, గిసొంటి తటువారోనికి మన పిల్లనిస్తే ఇగేమన్నా ఉన్నా అది మీరొద్దు మీ సంబంధం వద్దు అని ముఖం పట్టుకునే చెప్పి నడిమి దాన్ని ఎలగొట్టిరట. ఇక పిల్లగానోళ్ళు ఏం చేస్తారు, భాగవతం అంతా బహిరంగంగానే తెలిసే మారుమాట మాట్లాడకుండా సప్పుడు చేయకే వెళ్ళొచ్చిరట. మరి ఎవరైనా అంతే కదా, పిల్లనిస్తున్నామంటే ఆస్తులు ఒకటే చూస్తే చాలది కదా, సీటు కింద ఎంత అప్పు ఉందో కూడా చూడాలి. మరి గనిగానం లోన్లు తీసుకున్నాడు, అవి కట్టక అప్పుల పాలైనోడు రేపు పిల్లనీడ మంచిగా చేస్తాడని ఎవరికైనా అనిపిస్తుంది కదా. నయం పెళ్లికి ముందే సిబిల్ చెక్ చేసిరు, పెళ్లి తర్వాత చెక్ చేస్తే ఎట్లుండునో పరిస్థితి ఏముంది. అప్పుడు ఇక భర్త చేసిన అప్పులను భార్య నౌకరు చేసి తీర్చవలసి వస్తుండే కావచ్చు. చూస్తురు కదా జమానా ఎట్లున్నదో. సంబంధం కలుపుకొని పోయినప్పుడు పిల్లగాడు మంచోడా, ఆస్తులున్నాయా, ఏం నౌకరు చేస్తున్నాడు, జీతం ఏ పాట వస్తున్నది, ఇల్లున్నదా, జాగున్నదా, తాగుతాడా, తిరుగుతాడా, పిల్లగాని ఇంటోళ్ళు ఎసొంటోళ్ళు, ఇవన్నీ చూసినాక కూడా మళ్ళా జాతకాలు కలిస్తేనే లగ్గం ఫిక్స్ చేసుకుంటున్నారు. ఇప్పుడు అవన్నీ కాదు, సిబిల్ స్కోరు, పిల్లగానికి బీమార్లు గోమార్లు ఏమన్నా ఉన్నాయా అని హెల్త్ ప్రొఫైలు, శాలరీ స్లిప్పులు, కొలువిచ్చిన కంపెనీ అపాయింట్మెంట్ ఆర్డర్లు, ఇంతకు ముందు చేసిన కంపెనీ రిలీవింగ్ లెటర్లు, ఏమేమి ఆస్తులు ఉన్నాయో పట్టా పాస్ బుక్కులు, బాండ్ కాగితాలు అన్ని ఆఫీసులలో హెచ్ఆర్ఓలకి ఇచ్చినట్టు ఇయ్యాలన్నట్టు. ఇక వాటిని బట్టి పిల్లగానికి పిల్లనియ్యాలా లేదా అని ఆడపిల్లోళ్ళు డిసైడ్ అవుతారన్నట్టు. చూడురు ఇక మగ పుట్టుక పుట్టి మోతెవర్లు అనుకుంటారు కానీ ఇవన్నీ సుడిగుండాలతో ఆటాలన్నట్టు పెళ్లి చేసుకోవాలంటే.